అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
పాదయాత్రలు, ప్రేమయాత్రలు మనుషులకే పరిమితమా? మూగజీవాలైనంత మాత్రాన అడవుల్లో, గుహాల్లో ఏకాంతవాసాలు గడపాలా? మహారాష్ట్ర తిప్పేశ్వర అభయారణ్యం నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల మేర ఈ పులి నడకయాత్ర చేసింది. సాధు స్వభావంతో పాదయాత్ర మొదలుపెట్టిన ఈ పులి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అడవుల్లోకి ప్రవేశించి తన రౌద్ర రూపాన్ని చూపించింది. అటవీ పరిసర ప్రాంతాల్లో బీభత్సం సృష్టించింది.
జానీ అనే పేరున్న పెద్ద పులి మహారాష్ట్ర తిప్పేశ్వర్ అభయారణ్యానికి చెందింది. దారే తప్పిందో పాదయాత్రకే ఉత్సాహం చూపించిందో తెలియదు కానీ తిప్పేశ్వర్ నుంచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల దూరం నడిచేసింది. నడిచి నడిచి చివరకు telangana రాష్ట్రంలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అడవులకు చేరుకుంది. అటవీ ప్రాంత నడక పెద్ద పులికి విసుగే వచ్చిందో చికాకే కలిగిందో కానీ ఫారెస్ట్ ఏరియా సమీప గ్రామాల్లోకి రావడం మొదలుపెట్టింది. తిప్పేశ్వర్ నుంచి రోజులే నడిచిందో నెలలే నడిచిందో కానీ ఈ పులికి ఆదిలాబాద్ జిల్లాకు వచ్చేసరికి తిక్కరేగినట్టుంది. జిల్లాలోని అటవీ ప్రాంత సమీపంలోని పోతు మండలంలో సాధుజీవాలపై దాడికి దిగి హతమార్చింది. దారుణానికి పాల్పడిన అనంతరం దారి తెన్ను లేకుండా తిరుగుతూ నిర్మల్ జిల్లా సారంగాపూర్ మండలం ఆడెల్లి గ్రామ సమీపానికి చేరుకుంది. అక్కడి నుంచి సడన్ గా వెనక్కు తిరిగి మహారాష్ట్ర సరిహద్దు వరకు వెళ్ళింది. స్వస్థలానికి అప్పుడే వెళ్లాలని అనిపించలేదేమో తిరిగి వెనక్కు వచ్చి ఇక్కడ రోజుకో మండలంలో తిరిగి పాదయాత్ర ప్రారంభించింది. శాంతియుతంగా పాదయాత్రలు చేయడానికి తామేమైనా మనుషులమా అంటూ విలనిజానికి దిగింది. ఇటీవల కుంటాల మండలంలో రెండు పశువుల ప్రాణాలు తీసేసింది. నిర్మల్ ఆదిలాబాద్ సరిహద్దు ప్రాంతంలో రాత్రివేళ సంచరిస్తూ మహబూబ్ ఘాటు పైకి దర్జాగా వచ్చి కూర్చుంది. దీంతో ఠారెత్తిన జనాలు పెద్ద పులి పీడ వదిలించుకోవడం ఎలా అని ఆలోచనలు సాగిస్తున్నారు. ఇంతలోనే మామడ మండలం పెంబి అటవీ ప్రాంత సమీపంలో ఎద్దుపై ప్రతాపం చూపించి ప్రాణాలు తీసేసింది. ఎన్ని క్రైమ్లు చేసిన జానీ రాష్ట్రం ఇప్పుడు వయ్యారం నడకలు సాగిస్తున్నట్టు తెలిసింది. దీంతో తోడు కోసమో లేక గూడు కోసమో ఈ వయ్యారి వేషాలు వేస్తోందేమో అని కొందరు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
జానీ tiger కదలికల కోసం అటవీ శాఖ అధికారులు ట్రాక్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ప్రజలను అప్రమత్తం చేశారు. ఒంటరిగా అటవీ ప్రాంతానికి వెళ్లవద్దని ఫారెస్ట్ అధికారులు చాటింపు వేయించారు. సమూహంగా అటవికి వెళ్లినా తమ రక్షణ తాము చూసుకోవాలని, పెద్ద పులికి మాత్రం ఎలాంటి హాని తలపెట్టవద్దని అటవీ శాఖ అధికారులు కోరారు. మిగతా జంతువులతో పోలిస్తే పులులు కొంత డిఫరెంట్గా ఉంటాయని, పులులు దీర్ఘకాలం సుదూర ప్రాంతాలకు నడక ప్రయాణాలు సాగించాయంటే ఇందులో ప్రేమ వ్యవహారం ఉండడానికి అవకాశం ఉందని పులి సంరక్షకులు చెబుతున్నారు. తోడు కోసమే ఈ పెద్ద పులి ఈ ప్రయాణం సాగించి ఉండవచ్చని తెలియజేస్తున్నారు. అయితే లవర్ టైగర్లు కాకుండా వేరే ఎవరు ఎదురుపడినా శత్రువుగానే భావించి వాళ్ళ అంతు చూడ్డం పులులకు జన్మతహా వచ్చిన లక్షణమని చెప్పారు.